Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి తడతూరుకు వెళ్ళాను కదా మొన్న, అప్పటి బ్లాగ్ అనమాట. సో అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందర చూడండి చెట్లు ఎంత బాగున్నాయో, పూలు భలే పూసినాయి. ఇక్కడ మొత్తం కొంచెం ప్లేస్ ఉన్నా కూడా అన్ని రకాల పూలు అయితే వేసుకున్నారు వీళ్ళు. భలే పూలు పూసినాయి అనమాట. ఇంత ముందుకైతే అది సెంటు మల్లె ఉండేది, అది ఇంకా బాగా పూసేది. ఈ కలర్ పూలు అయితే నేను చేయలేదు, ఇవి ఇప్పుడు చేద్దామంటే చేయడానికి కుదరట్లేదు అనమాట. చాలా పూలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అలాగే లోపల కూడా ఇంకొక కుండీలో కూడా ఉన్నాయన్నమాట. సో ఒక త్రీ డేస్ తెంచుకొని చేస్తే కూడా ఈ రెండు రకాలు అయిపోతాయి. నాకు రెండు రకాల పూలు అయితే కలిసి వచ్చేది. సో రోడ్డు అయితే భలే విశాలంగా కనిపిస్తుంది సిమెంట్ చేసిన తర్వాత. ఇంటి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇది వచ్చేసి లోపల అనమాట, మా ఇంటి ముందు ఉండే ప్లేస్లో. ఈ గోరంట్ల చెట్టు అయితే ఎన్ని పూలు పూసినాయి అసలు, పూసి రాలిపోయినాయి అన్నమాట. ఇంకా ఈ చెట్టు వచ్చేసి నందివర్ధనమో ఏమో అంటారు కదండి ఆ పూలు. సో ఇంక ఇక్కడ పని అయిపోగానే మేము తోట దగ్గరికి అయితే బయలుదేరాము. చాలా రోజులు అవుతుంది తోటకు రాక అని చెప్పేసి అయితే వచ్చాను. ఇంతకు ముందుకు తోటకు వచ్చినప్పుడు ఈ గెట్టు నుంచి ఆ గెట్టుకు నడిచేసరికి కాలు నొప్పులు వచ్చేవి, ఆయాసం వచ్చేది, అంత దూరం నడచాలనా అనిపించేది. సో ఇప్పుడైతే ఎంత తిరిగినా అసలు నాకు ఈరోజు అలసట రాలేదు అసలు. ఎందుకో తెలుసా, నేను న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం వల్ల అది చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడా కూడా నేను బాధపడలేదన్నమాట, నడచాలనా ఇంత దూరం అన్నట్టుగా. ఎనర్జీ మాత్రం ఎక్కడా తగ్గలేదు, చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈరోజు అయితే మాత్రం తోటకు వచ్చినందుకు. అసలు తోటకు ఎందుకు వచ్చామో తెలుసా, దానిమ్మ పండ్లు రెడీ అయ్యాయి అన్నమాట. సో ఇంకా కోతకు ఒకటే బ్యాలెన్స్. సో ఈ గెట్టు నుంచి ఆ గెట్టుకు ఒకసారి నడుద్దామని నడిచాను అనమాట. అయినా అస్సలు అలుపు రాలేదు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ రేగి చెట్లు కనిపించినాయి నాకు. రేగిపళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూద్దాము అని చెప్పేసి చెట్టు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. ఆ గెట్టుకు వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి కూడా నాకు అలుపు రాలేదు. సో మీలో ఎవరైనా హెవీ వెయిట్తో బాధపడుతున్నా, మిగతా ఏ ఆరోగ్య సమస్యల గురించి బాధపడుతున్నా కూడా తప్పకుండా మీరు న్యూట్రిషన్ ఫుడ్ అయితే తీసుకోండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ప్రతి ఒక్క హెల్త్కి మనకి మంచి రిజల్ట్ని అయితే ఇస్తుంది. నేను రోజు సెంటర్కి వెళ్తాను కదా, సో సెంటర్లో చాలామంది మాకు ఇది క్యూర్ అయింది, ఇది క్యూర్ అయింది, ఈ హెల్ప్, బీపీ నార్మల్ అయింది, షుగర్ నార్మల్ అయింది, పీసీఓడి ప్రాబ్లం తగ్గింది, వెయిట్ లాస్ అయ్యాను, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్కి సో మాకు మేము తగ్గించుకున్నాము ఈ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడం వల్ల అన్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు ఎవరికైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మన దానిమ్మ తోటకు వచ్చేస్తే ఇక్కడ చూడండి పండ్లు ఎట్లా కాసినాయో. దీనిపైన కవర్ వేసిండ్రు అనమాట. ఎందుకంటే సన్బర్గ్ వచ్చి లాస్ట్ టైం కాయల పైన నల్లటి మచ్చల్లాగా వచ్చింది. లోపలేం దెబ్బ తినదు పండు, కానీ చూడడానికి మనం చూడటానికి మాత్రం కాంతివంతంగా కనిపించదు పండు. అందుకోసం అని చెప్పేసి ఈసారి ఒక క్లాత్ అయితే కప్పిండ్రనమాట. ఇప్పుడు వచ్చేసి ఆ కవర్లు తీసేసారు, ఇంకా పండ్లు తెంచేదానికని చెప్పేసి రెడీ అయ్యాయి కదా, అందుకోసం అని చెప్పేసి. ప్రతి చెట్టు పట్టకుండా కాసినాయండి. అది ఏం కలర్ అండి, మంచి కలర్, ఎర్రటి ఎరుపు కలర్లో ఉన్నాయి. ఈ పండ్లను చూస్తుంటే నాకైతే లలితమ్మ తల్లే గుర్తొచ్చేసింది. అమ్మ ఈ కలర్లో ఉద్భవించిందంట. సో అమ్మ ఈ కలర్లో ఉద్భవించింది కాబట్టి నేమో అమ్మకి ఈ పండ్లు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి నేను చాలా వీడియోస్లో విన్నాను. అలాగే అమ్మ లలిత సహస్రనామం చరిత్రలు కూడా నేను విన్నాను అనమాట. అందులో కూడా చెప్పారు. గుత్తుల గుత్తుల పండ్లు మనం ఎక్కువ శాతం యూట్యూబ్లో చూస్తుంటాం కదా, నేనైతే రియల్గా మా తోటలో చూశాను అనమాట. అది కూడా ఒకటే కొమ్మకి పది పదహైదు కాయలు ఉన్నాయండి ఒక్కొక్క చెట్టుకి. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం కాయలు కనిపించేవి, ఆకులు కనిపించేది కాదు. ఈసారి పచ్చటిగా ఆకులు కనిపిస్తూ ప్లస్ ఎర్రగా పండ్లు కనిపించేసరికి భలే ఆనందంగా అనిపించింది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చూడడానికి చెర్రీ పిల్లలాగా కనిపిస్తాయి దూరం నుంచి చూస్తే, దగ్గరకు వచ్చి చూస్తే ఇంత ఇంతలా ఉన్నాయి. ఒక్కొక్క పండు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయండి ఉంటుందండి ఒక్కొక్క పండు, అంత లావు ఉందన్నమాట. నేను పట్టుకుంటే నా చెయ్యి పట్టట్లేదు, అంతంతలా ఉన్నాయి. ఇంకా తోట చూసేసి ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడ వచ్చేటప్పుడు ఒక పూలు కనిపించాయి నాకు. పూలను చూసేసరికి ప్రాణం లేసి వస్తుంది, కానీ ఏం చేస్తాం. ఇంక ఇంటికి వచ్చేసరికి పిల్లలు చూసినారా, అస్సలు మా కళ్యాణి కొడుకు చేస్తాడండి దేవుడి విగ్రహాలు మట్టితో భలే చేస్తాడు అసలు ఇంత చిన్న వయసులోనే. వీడు వినాయకుడిని చేశాడు, అచ్చు గుద్దినట్టు చేస్తున్నాడు చూడండి. రంగస్వామిని చేస్తే కూడా భలే చేస్తాడనమాట. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో మీకు చూపించినట్టు గుర్తు. మేము వచ్చేసరికి మన్ను ఇంటి ముందర చెట్లు ఉన్నాయని చెప్పేసి చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో. అక్కడుండే మన్నంతా తీసి తడిపి ఎంత ముద్దుగా కూర్చొని చేసుకుంటున్నారు చూడండి. విననేమో వినాయకుడిని చేస్తున్నాడు, వాళ్ళ తమ్ముడేమో శివుని చేస్తూ ఉన్నాడు అనమాట. వీడికి చిన్నప్పటి నుంచి ఇట్లా మట్టితో విగ్రహాలు చేయడం అన్నది చాలా ఇష్టం అనమాట. ఒకరొకరికి ఒక్కొక్క టాలెంట్ అని చెప్పేసి అంటుంటారు కదా. సో అలా రంగస్వామిని అయితే సేమ్ యాజ్ it is Rangaswamy ఎలా పడుకుంటాడో అలాగే చేస్తాడు. సో పిల్లల టాలెంట్కి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఈ శారీ వచ్చేసి మన హౌస్ ఓనర్ అక్క కూతురు పెళ్ళింది అని చెప్పేసి చెప్పాను కదా, పెళ్లి కూతురుది అనమాట. మొత్తము శారీ అంతా ఇలా ఉంటుంది. కింద వచ్చేసి చిన్న బార్డర్ వచ్చి పైన మళ్ళీ పెద్ద బార్డర్ వచ్చి పైన అంతా కూడా లైట్ కలర్లో వస్తుంది. దీనికి కుచ్చులు వచ్చేసి చాలా పట్టాయండి, ఎందుకంటే పల్స్తో డిజైన్ లేదు, పల్స్తో వేయించు అని చెప్పేసి అనింది అక్క, అందుకని చెప్పేసి దీనికి ముత్యాలతో వేయించాను. ఈ ముత్యాల డిజైన్ అన్నది టూ లైన్స్ అనమాట. ఈ టూ లైన్స్ వేయటానికి త్రీ ఫోర్ డేస్ పడుతుంది మినిమము. అంత టైం తీసుకునే డిజైన్ని వేయించాను అనమాట నేనైతే. చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చూసేయండి. ఈ డిజైన్ మన మంజులా ఫ్యాషన్స్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. ఎవరైనా ఒకవేళ వేసుకోవాలంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియోస్కి వెళ్ళండి. ఎలా వేసుకోవాలా ఏంటి అన్నది కూడా నేను వీడియో తీశాను. చాలా బాగుంది కదా. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.